హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం 2025 సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఉత్తర ద్వార దర్శనం ఏ రోజు చేసుకోవాలి, వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత మరియు ఉపవాస నియమాల గురించి, అలాగే ముక్కోటి ఏకాదశి కథను గురించి తెలుసుకుందామండి. సంవత్సరానికి మనకి 24 ఏకాదశులు వస్తాయండి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుర్మాసంలో ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిలి తెరచి ఉంటుందని అంటారు. అందువలన అందరూ తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేసి ఉత్తర ద్వారం ద్వారా విష్ణుమూర్తిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆ రోజు మహావిష్ణువు గరుడ వాహనదారుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారట. అందువలన దీన్ని ముక్కోటి ఏకాదశిగా చెప్తారు. అంతేకాకుండా ఈ ముక్కోటి ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకోవటం వల్ల దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజే హాలాహలం అమృతం రెండూ పుట్టాయి అని శివుడు హాలాహలం మింగి దేవతలకు అమృతాన్ని ఇచ్చారట. మహాభారత యుద్ధంలో కృష్ణుడు భగవద్గీతను అర్జునునికి ఇదే రోజు ఉపదేశమిచ్చారట. అందువలన భగవద్గీతను ఎవరికైనా దానంగా ఇస్తారు ఈరోజు. ఇప్పుడు ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి తిథి సమయాల గురించి తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, 2025 జనవరి 9వ తారీఖు గురువారం మధ్యాహ్నం 12:22 మొదలై 2025 జనవరి 10వ తారీఖు శుక్రవారం ఉదయం 10:19 ముగుస్తుంది. తెల్లవారుజామున విష్ణువును దర్శిస్తాం కాబట్టి జనవరి 10వ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశి జరుపుకుంటారండి. ఇప్పుడు మనం ముక్కోటి ఏకాదశి కథను గురించి తెలుసుకుందామండి. విష్ణు పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు ఇద్దరు రాక్షసుల కోసం వైకుంఠ ద్వారాలు తెరిచారని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కలిగించాలని వారు కోరారు. అందుచేత ఈరోజు వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా విష్ణాలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలుగా అయితే దేవాలయాల్లో ఉత్తర ద్వారాన్ని మూసి ఉంచుతారు. కానీ ఈరోజు మాత్రం భక్తులు ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
తిరుపతిలో కూడా 10 రోజులు ఉత్తర ద్వారం గుండా దర్శనం ప్రసాదిస్తారండి. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుండి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుని సంహరించిన రోజు ఏకాదశిగా పరిగణిస్తారు. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణుమూర్తిని శరణు వేడగా విష్ణుమూర్తి మురాతో తలపడినప్పుడు మురా సముద్రంలో దాక్కుంటాడు. విష్ణుమూర్తి బదరికాశ్రమంలోని హైమావతి గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. అది గమనించి మురా మరలా తిరిగి వచ్చి విష్ణుమూర్తిని సంహరించడానికి తలపెడతాడు. అప్పుడు నిద్రించుచున్న విష్ణుమూర్తి నుండి ఒక అంశ స్త్రీమూర్తి రూపంలో బయటకు వచ్చి తన కంటి చూపుతో ఆ రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు విష్ణువు ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమంటాడు. ఆ రోజున ఉపవాసం ఉన్నవారి పాపములను పరిహరించాలని ఆమె కోరుకుంటుంది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చారు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజు మొర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే ఆ రోజు ఉపవాసం ఉండి బియ్యంతో చేసిన ఏ పదార్థాలనైనా తినకూడదని అంటారు. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చిన జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు అన్నదానం చేసి ఉపవాసం విరమించుకుంటారు. గర్భిణీ స్త్రీలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉపవాసం ఉండలేకపోతే దేవాలయ దర్శనం కానీ విష్ణునామ సంకీర్తన కానీ చేసుకుంటే మంచిది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణాలయాల్లో ప్రత్యేకమైన హోమాలు, పూజలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. అలాగే ఆ రోజు ముఖ్యమైనవి ఆచరించదగినవి ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం. ఇదండి ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత. ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లేనండి. ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ వాకిలి తెరిచి ఉంటుందంటండి. కాబట్టి తప్పకుండా శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా అందరం దర్శించుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.